హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను మీకు పల్లెటూరు style తోట చూపించాలనుకుంటున్నాను. చూడండి, పల్లెటూరులో ఇదండి, ఇది కనకాంబరం మొక్క అన్నమాట. ఇది కనకాంబరం మొక్క చూడండి. ఒక పెద్ద చెట్టు నుండి అవే అవే గింజలు పగిలి దూరంగా వచ్చి పడ్డి అవే కాసాయండి. చూడండి ఎన్ని అంటులు పడ్డాయో చూడండి. ఇది ఇంకా ఇది చూడండి ఎన్ని పడ్డాయో చూడండి. అన్ని కనకాంబరం మొక్కలు. ఇంకా పెద్ద చెట్లను స్టార్ట్ చేద్దాం చూడండి. ఇక్కడ నుంచి చూడండి, ఇది కరివేపాకు చెట్టు అండి. ఇది మొదలు నుంచి చూడండి ఎంత పొడవు పెరిగిందో చూడండి అండి. చాలా పొడవు పెరిగిందన్నమాట. చూడండి, ఆకాశానికి పెరిగిందండి ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటుందండి కరివేపాకు చెట్టు అన్నమాట ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా పక్కన వస్తే మల్లెపువ్వు చెట్టు అండి. ఈ మల్లెపువ్వు చెట్టే అండి మా ఇంటి ఫేమస్ చెట్టు. ఇంకా ఇది మా తోటలో ఫేమస్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుందండి చెట్టు. చూడండి, ఇది మొత్తము ఒక జామ చెట్టుకు అల్లుకుందన్నమాట ఇది మొత్తము. చూడండి, చూపిస్తాను ఎంత పెద్ద చెట్టు చూడండి, చాలా పెద్దదండి. చూడండి మొత్తము ఇక్కడ నుంచి మొదలుకొని చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఎండింగ్ దీనిదండి, ఇక్కడ దాకా ఉంది చూడండి. ఎండింగ్ ఇక్కడ దాకా ఉంది. ఇది జామ చెట్టుకి అల్లుకున్నదన్నమాట చూడండి. ఇంకా సమ్మర్ వస్తే మాత్రము పూలు కాస్తాయండి, బిందెలు బిందెలు కాస్తాయండి. మేము మార్కెట్కి వేస్తాం దీనికి. చూడండి బిందెలు బిందెలు కాస్తాయి మల్లెపూలు. దీని మొదలు చూపిస్తాను చూడండి. ఇది జామ చెట్టుకు అల్లుకుని పోయిందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ జామ చెట్టు ఉంది కదా, దీని మొదలు మల్లెపూల మొదలు ఇక్కడ ఉంది చూడండి. చాలా పెద్ద చెట్టు అండి. ఇక్కడ నుంచి మొదలు ఇక్కడ దాకా ఎండింగ్ వచ్చిందన్నమాట. చూడండి ఎంత పెద్దదో. ఇంకా నెక్స్ట్ చూపిస్తే కనకాంబరం అండి. కామెంట్ చేయండి అండి చెట్లు ఎలా ఉన్నాయో. ఇంకా మల్లెపూలు కనకాంబరం కాంబినేషన్ అంటేనే ఇంకా చెప్పుకోవచ్చు ఎంత బాగుంటుందో. ఇంకా చూడండి, ఇది కనకాంబరం చెట్లు అండి. చూడండి ఎంత ఎంత పెద్ద చెట్టు చూడండి, చాలా పెద్ద. ఇక్కడ మొదలుకొని ఇక్కడ నుంచి చూడండి పూలు ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి మొదలుకొని అండి ఇంకా మొత్తం అల్లుకొని పోయి ఉన్నాయండి. చెట్ల నుంచి తీస్తున్నాను చూడండి. చూడండి ఎంత ఎంత పెద్ద చెట్టు చూడండి, మొత్తము పూలు అల్లుకొని పోయి ఉన్నాయి. దీనికి చూడండి మొదలు చూపిస్తాను చూడండి అండి. ఎంత పెద్ద మొదలు చూస్తేనే చెట్టు ఎంత పెద్దదో అర్థమైపోయిద్ది.
ఇది దీని మొదలండి. ఎంత పెద్దదో చూడండి మొదలు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం చెట్టే అండి. ఇంకా మల్లెపూలు కనకాంబరం కాంబినేషన్ అంటేనే సూపర్గా ఉంటుందండి. అండి ఇంత మేము చేసాం కాబట్టి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ నాకు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రము నాకు ఇంకా వీడియోస్ పెట్టడానికి చాలా బూస్టెడ్గా ఉంటుందండి. ఇది పల్లెటూరి style కాబట్టి చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. న్యాచురల్వి చూడాలనే చాలామంది అనుకుంటారు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అవుతాయండి. అందుకే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఇంకా వస్తే అండి నెక్స్ట్ దానిమ్మ చెట్టు చూడండి. దానిమ్మ చెట్టు ఇది కూడా చాలా పెద్ద చెట్టు అండి. చూడండి, దీనికి పళ్ళు అయితే బిందెడు బిందెడు కాస్తాయండి. దీని పళ్ళు చూడండి, ఇదిగోండి మొత్తము పూత అయిపోయిందన్నమాట. దీనికి పళ్ళు కూడా కోసేసాము. ఇక్కడ చూస్తే చూడండి దానిమ్మ చెట్టు, దానికో తేనె పట్టు. చూడండి తేనె పట్టు ఎలా ఉందో. దీన్ని కూడా తీయాలండి. తీసిన తర్వాత దీనికి ఒక వీడియో చేస్తాను మళ్ళీ నేను. చూడండి తేనె పట్టు, తేనె మామూలుగా లేదన్నమాట, ఒక గడ్డలా ఉంది తేనె. చూడండి. ఇంకా నెక్స్ట్ వస్తాయండి ఇదండి జామ చెట్టు. ఇది ఎర్ర జామ చెట్టు అన్నమాట. ఇది ఎర్రది చూడండి, మొత్తం తీస్తాను చూడండి, ఎంత పెద్ద చెట్టో మీకే అర్థమవుతుంది. మొత్తం చూడండి, మొదలు చూపిస్తాను చూడండి ఎలా ఉందో చూడండి. మొదలు చాలా పెద్ద చెట్టు అండి. మొదలు చూస్తేనే అర్థమైపోయిద్ది. ఇది చూడండి, ఎప్పుడు దీనికి వాటర్ పెడుతూనే ఉంటామండి మేము. చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇది ఎర్ర మామిడి చెట్టు అండి. ఇది కాయలు ఎర్రగా ఉంటాయి లోపల ఆ చెట్టు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే నా ఫేవరెట్ గోరింటాకు చెట్టు అండి. గోరింటాకు అన్నమాట ఇది. చూడండి ఎలా ఉందో. ఆ గోరింటాకు చెట్టు కింద ఇది పసుపు కనకాంబరం అంట అది. ఇది దానికంతే అది లేసింది. ఇంకా పల్లెటూరింటికి చెప్పాల్సిన అవసరం లేదు, బాగా ఎరువుతో కూడిన మట్టి ఉంటుంది కాబట్టి ఒక గింజ పడినా కూడా వచ్చేస్తాయి చెట్లు. చూసేయండి బాగా. ఇది పసుపు కనకాంబరం అంట అది. చూడండి మొదలు చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. ఇది పసుపు కనకాంబరం అండి. ఇది మొత్తం ఇక్కడ నుంచి ఇంకా గోరింటాకు చెట్టు అండి. చూడండి ఎలా ఉంటుందో, మొత్తం గోరింటాకు చెట్టు అండి ఇది. చూసేయండి ఎలా ఉందో, పెద్ద చెట్టు అండి ఇది కూడా. రౌండ్గా చూపిస్తున్నాను చూడండి. ఈ చెట్టు మొదలు చూపిస్తాను చూడండి. ఇది చెట్టు మొదలు చుట్టూర పచ్చ కనకాంబరం చెట్లు, పసుపు కనకాంబరం చెట్లు పడ్డాయండి. ఇది చూడండి, ఇది మొదలు దీనిది గుబూరుగా లేసిందండి ఇది. ఇంకా చూడండి తర్వాత వస్తే ఇంకా నిమ్మకాయ చెట్టు అండి. నిమ్మకాయ చెట్టు చూడండి ఎంత పెద్దదో, గుత్తులు గుత్తులుగా లేస్తాయండి. ఇంకా నిమ్మకాయలు అయితే గుత్తులు గుత్తులుగా లేస్తాయి. చూడండి, చూపిస్తాను చూడండి. చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి నిమ్మకాయలు. చూడండి ఎంత బాగా కాసిందో చెట్టు. దీని మొదలు చూపిస్తాను చూడండి. ఇదండి దీని మొదలు, ఎంత పెద్ద మొదలు మీరే చూడండి. ఓకే అండి, ఇదే అండి మా తోట. ఇక్కడ ఒక చిన్న మామిడికాయ చెట్టు, ఇది మామిడికాయ చెట్టు. దీంతో ఎండ్ చేస్తున్నానండి. ఓకే, అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఓకే అండి, అందరికి బాయ్ అండి.